ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకలలోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
ధ్యానం సమర్పయామి. అగ్యాహయామి, ఆవాహయామి, వస్త్రార్థం సమర్పయామి.
అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియా వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయా నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శ్వేత రిషభ వాహన శూలపాణి భుజంగ భూషణ త్రిపురనాశనర్తన వ్యోమకేశ మహాసేన జనక పంచవక్త్ర పరశుహస్త నమః. ఓం శివోహం ఓం శివోహం రుద్రరూపం భజేహం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
నమో నమః. గణేభ్యో రథపతిభ్యో నమో నమః. నమస్తే నమో నమో నమః. మంత్రసంగలేభ్యో నమో నమః. నమస్తే ధరాదినాభ్యో వరేభ్యో నమో నమః. కులాలేభ్యో కర్మాలేభ్యో నమో నమః. కుసుమేభ్యో నమో నమః. యతిభ్యో నమో నమః. యతిభ్యో నమస్తే నమో నమః. నమః.
కాలత్రికాల నేత్ర త్రినేత్ర శూల త్రిశూలగాత్రం సత్య ప్రభావ దివ్య ప్రకాశ మంత్రస్వరూప మాత్రం.
నమో జ్యేష్ఠాయ నమో
నిష్ప్రపంచాది నిష్కలంకోహం నిజ పూర్ణ బోధహం ప్రత్యగాత్మాహం నిత్య బ్రహ్మోహం స్వప్రకాశోహం హం హం సచ్చిత్ ప్రమాణం ఓం మూల ప్రమేయమోమో అయం బ్రహ్మాస్మి ఓం అహం బ్రహ్మాస్మి ఓం. గణ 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 సహస్రకంఠ శబ్ద విహరతి నమ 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 డుమ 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 శివ డమరుగనాద విహరతి. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
సహస్రో వైశాఖ్యమశే అసాయౌ.
వనస్పతి నీలగ్రీవో నీలోహిత ఉదంత్యం లోకాత్మహార్య ఉదంత దేవాన్ భయాయ నమో అస్తు నీలగ్రీవాయ నమో నమః. అహస్రాక్ష శతేషు నిశీర్షల్వానాం యథా శివో నమ శివానో భవ విజృంభణం అబధ్నో విశల్యో బాణాగుముఖం భూయసన్యస్య భూయస్య శరీరయాతే ఏతన్మదే శివహస్తే ధనోపేధం పయాస్నాం విశ్వతస్య పయపిండాభివృద్ధే నమస్తే అస్వాయుధాయ నమః శివాయ శంభవే వాద్యాంతతే నమః. వాద్యాంతమన్యే పదే ధనే యతరస్వాత్మన్మధ్యే విశ్వతః అధోయ ఇక్షు విశ్వవాదే అస్మిన్ నిదేహితం నమస్తే అస్తు ప్రజ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ నీలలోహితాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
హిరణ్యవర్ణాయ హిరణ్యవర్ణాయ నమో నమః. దేత్యం జగతాం పతయే నమో నమో దేవాయాత చక్రాణం పతయే నమో నమస్తే.
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకలలోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
మయస్కరాయ నమ శివాయ శివతరాయ నమ స్నేహాయ తుల్యాయ నమ కార్యాయ నమో వాచ్యాయ మహాతుభ్యో నమో వర్ధం నమో అస్తం తుభ్యో నమో వృద్ధే నమో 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 భూతోభ్యో భవత్తో పతయే నమో భగవతి మధువర్ధస్య పవిత్రమేతస్తోతమే వరామి తవ భూః తవమేవ సర్వాభిः
అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియ వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయ నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శ్వేత రిషభ వాహన శూలపాణి భుజంగ భూషణ త్రిపురనాశ నర్తన వ్యోమకేశ మహాసేన జనక వక్ర పరశుహస్త నమః. ఓం శివోహం ఓం శివోహం రుద్రరూపం భజేహం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
భగవాన్ హరి భగవాన్ విష్ణు
కాలత్రికాల నేత్ర త్రినేత్ర శూల త్రిశూలగాత్రం. సత్య ప్రభావ దివ్య ప్రకాశ మంత్ర స్వరూపమాత్రం. నిష్ప్రపంచాది నిష్కలంకోహం నిజ పూర్ణబోధహం ప్రత్యగాత్మాహం నిత్య బ్రహ్మోహం స్వప్రకాశోహం హం హం. సచ్చిత్ ప్రమాణం ఓం ఓం మూల ప్రమేయం ఓం ఓం అయం బ్రహ్మాస్మి ఓం ఓం అహం బ్రహ్మాస్మి ఓం ఓం. గణ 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 సహస్రకంఠ శబ్ద విహరతి డమ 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 డుమ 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 శివ డమరుగనాద విహరతి. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం.
పద్మచ్చమే అర్థమే ప్రాణచ్చమే రక్షమే రక్షమే దేవీ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ॐ शिवोऽहम् ॐ शिवोऽहं रुद्रनामं भजेऽहम्। ॐ शिवोऽहम् ॐ शिवोऽहं रुद्रनामं भजेऽहम्। वीरभद्राय अग्निनेत्राय घोरसंहारः सकललोकाय सर्वभूताय सत्य साक्षात्करा। ॐ शिवोऽहम् ॐ शिवोऽहं रुद्रनामं भजेऽहम्।
उग्राय च भीमाय च नमो अग्रे वधाय च दूरे वधाय च नमो हन्त्रे च हनीयसे च नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो नमस्काराय नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवधराय च।
అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియ వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయ నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శ్వేత రిషభ వాహన శూలపాణి భుజంగ భూషణ త్రిపురనాశనర్దన వ్యోమకేశ మహాసేన జనక పంచవక్త్ర పరశుహస్త నమః. ఓం శివోహం.
ॐ शिवोऽहं रुद्ररूपं भजेऽहं भजेऽहम्। ॐ शिवोऽहं ॐ शिवोऽहं रुद्रनामं भजेऽहं भजेऽहम्। कालत्रिकालनेत्र त्रिनेत्र शूल त्रिशूलगात्रम्। सत्यप्रभाव दिव्य प्रकाश मन्त्रस्वरूपमात्रम्। निष्प्रपञ्चादि।